నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఫిబ్రవరి 2026 ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తాను. 2026 జనవరి 23 తారీఖు నాడు నిజామాబాద్ జిల్లాలో ఒక మహిళా కానిస్టేబుల్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనుకుంటా, పాపం బాగా కష్టపడి చదివి జాబ్ కొట్టింది. కింది స్థాయిలో పరిస్థితులు ఎట్లుంటాయంటే, ఈ వీడియో మిడిల్ క్లాస్ వాళ్ళ బతుకులకు భరోసా లేదు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లు ఉంటాయి, రాత్రి పగలు డ్యూటీ చేసే అవసరం లేకున్నా ఒక మహిళ ఒక గంజాయి స్మగ్లర్లతోటి వాళ్ళని అడ్డుకునే క్రమంలో వాళ్ళు అదే కారుతోటి ఆమెను గుద్ది అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. వాళ్ళు దొరికిరు అనుకోర్రి. ఆమె 23 తారీఖు నాడు యాక్సిడెంట్ అయితే నిన్నను ఈరోజు ఉదయము పాపం హాస్పిటల్లో బాగా ట్రీట్మెంట్ జరిగి జరిగి లాస్ట్కు ఈరోజు ప్రాణాలు వదిలింది. మన దేశంలో చట్టాలు ఏం చెప్తాయంటే, నువ్వు చట్టాన్ని చేతులకు తీసుకోకు, అవతలోడు నిన్ను చంపడానికి వచ్చినా కూడా నువ్వు చేతులు కట్టుకొని నిలబడని చెప్తాయి. సరే పోనీ, ఆడు చంపడానికి వచ్చినప్పుడు మనం నిలబడ్డాం, మనం తప్పించుకున్నాం. మనం పోయి నా మీద ఇట్లా అటాక్ అయింది సార్, కొంచెం నాకు న్యాయం చేయరి, వాని వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్తే, ఇప్పుడున్న జనరేషన్లలో పిలిపించి మందలిచ్చి పంపిస్తురు తప్ప కఠినమైన రూల్స్ వత్తలేవు, కఠినమైన శిక్షలు లేవు. బయట దేశాలల్లో డ్రగ్స్ కానీ, ఇట్లాంటివి ఏమన్నా కొకైన్ కానీ, గాంజా కానీ ఇట్లాంటివి ఏమన్నా దొరికితే శిక్షలు ఎట్లుంటాయో ఒకసారి గూగుల్లో కొట్టి చూడు. మన దేశంలో ఈరోజే అనుకుంటా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎన్నో కోట్లది డ్రగ్స్ దొరికింది, కోట్లే. అంటే తెచ్చేటోనికి ఎందుకు భయం లేదంటే, దొరికితే దొంగ, దొరకకపోతే దొర. దొరికిందనుకో అరెస్ట్ అయితే జైలుకి పోతాం, బెయిల్ మీద బయటకు వస్తాం. దొరకలేదనుకో కోట్ల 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 మాలు అమ్ముకొని పైసలు సంపాదించుకొని సెటిల్ కావచ్చు. ఆ లెక్క తయారైంది. ఇప్పుడు మనం చట్టాలలో కొంచెం కఠినమైన రూల్స్ పెట్టి ఇట్లాంటి ఏమైనా సంఘటన జరిగితే వాళ్ళకు భయంకరమైన శిక్షలు ఉంటాయి, బెయిల్ కూడా దొరకది.
వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు సఫర్ అవుతారు అని మనం కొత్త చట్టాలు తెచ్చినామనుకో, ఎవడైనా చేసేటోడు కూడా భయపడతాడు. కానీ మన ఎప్పుడో స్వతంత్రం వచ్చిన 1947 చట్టాలు ఉన్నాయి, వీటిని పట్టుకొని ఇంకా ఎగుతున్నాం మనం. అందుకే ఏదైనా సంఘటన జరిగినాక బాధపడుడు తప్ప కరెక్ట్ శిక్ష పడి నేను తప్పు చేసినా అని ఎంతమంది రియలైజ్ అయ్యారు? జైలుకైనోడు ఏమవుతుంది సార్? జైలుకు పోతుండు, బయటకు వచ్చి ఇంకో తప్పు చేస్తుండు. నిన్న మొన్న నిజామాబాద్లో ఇద్దరు యువకులు అంతకుముందు ఎప్పుడో ఏదో కేసులో జైలుకు పోయారట. బయటకు వచ్చినాక మంచిగా బతకాలి కదా. బంగారం రేటు బాగా పెరిగిందని ఇళ్ళల్లో వచ్చి బంగారం దొంగతనం చేస్తారు, మళ్ళీ దొరికిరు. అలా మళ్ళీ తీసుకొని మళ్ళీ వారెత్తారు, వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే పని చేస్తారు. అంటే దానివల్ల ఏమవుతుందంటే అడ్వకేట్కి పని దొరుకుతుంది, పోలీసు వాళ్ళకు పని పెరుగుతుంది, ఇంకో నలుగురు కొత్తగా తయారవుతారు. ఇప్పుడున్న జనరేషన్లో ఒక మహిళ కష్టపడి చదివి కానిస్టేబుల్ పోస్టు కొట్టాలంటే అది ఎలా కానీ ఎక్సైజ్లో కానీ సివిల్లో కానీ, సివిల్ కానిస్టేబుల్ అంటున్నా నేను, ట్రాఫిక్లో కానీ ఎలా ఎంతో కష్టపడితే కానీ అన్ని అవమానాలు భరించి నిలబడాలి. అసొంటి అమ్మాయి పాపం అంత కష్టపడి జాబ్ కొట్టి తల్లిదండ్రులకు, ఒకవేళ పెళ్ళైతే భర్తకు పిల్లలకు ఉపయోగపడే సమయంలో ఎవరో ఇద్దరు ముగ్గురు పోరాళ్ళు గంజాయితోటి ఒక కార్లో వేసుకొని పోగా ఆమె వాళ్ళను పట్టుకునే ప్రయత్నంలో ఈరోజు ఉదయం ప్రాణాలు ఇడిచింది. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఆమెకి ఎక్స్గ్రేసియా ప్రకటించుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులలో ఇంకోళ్ళకు నౌకరిస్తుంది. వీళ్ళు ఇక్కడికే సంతోషపడతారు, చచ్చిపోయిన మనిషి రాదని నాలుగు పెద్ద మాటలు మాట్లాడతాం పోయి. కానీ చావుకు కారణమైన వాళ్ళకు ఏం శిక్ష పడుతుంది సార్? అరే బయటకు వచ్చి మళ్ళీ దందా చేయడానికి గ్యారంటీ ఏముంది? ఆడి ఎత్తాడు, ఇంకా అంతో పాటు ఇంకో నలుగురు పోరాలను కూడా చెడగొడతారు. ఇసొంటి వాళ్ళకు సరైన ట్రీట్మెంటు దొరికినట్టు ఏం చేయాలో అది చేయాలి. కలిసి మళ్ళీ జీవితకాలంలో అట్లా అటు తిరిగి చూడాలంటే కూడా చెడ్డి తడవాలి. అట్లుంటే ఎవరికన్నా భయం అవుతుంది.
అమ్మేటోంది తప్పే, కొనేటోంది తప్పే. బండ్లో తీసుకుపోయేటప్పుడు ఆ బండ్లో ఏముందో చెక్ చేయకుండా ఆ కారు డ్రైవర్ నడిపే డ్రైవర్ది తప్పే. చాలామంది సెల్ఫ్ డ్రైవ్ కార్లు ఇస్తుర్రు. ఆ కార్లో కూడా గంజాయి సప్లై అయితే మొన్న ఒక ఆయన మా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చి వాళ్ళది కరీంనగర్ సిద్దిపేట ఏమో చెప్పిండు సార్, మర్చిపోయినా. అన్న మా బండి దొరికింది గంజాయి తోటి, మేము మళ్ళీ దాన్ని కోర్టు ద్వారా ఇడిపించుకున్నాం అన్నారు. అంటే తప్పు చేసినా తప్పించుకోవడానికి మార్గాలు ఉన్నాయని నాకు చెప్పారు అన్నట్టు. అందుకే నేను ఢిల్లీ నుంచి బండ్ల వల్ల నత్తే బ్యాగులన్నీ చెక్ చేస్తా ఖచ్చితంగా. సరే మనం ఏదో ఫ్రీ సేవ చేస్తున్నాం, మనోళ్ళేగా తెలుగు వాళ్ళు పాపం, ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, భాష కాని భాష, ఇబ్బంది పడతారు అని ఒక్కొక్కళ్ళు 2 రోజులు ఉన్నా ఒక రోజు ఉన్నా నా దగ్గర ఉంచుకొని మంచిగా కడుపు నిండా అన్నం పెట్టి నా బండి ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు ఆ బండిలో కూర్చోబెట్టి పంపిస్తా. ఫస్ట్ రాగానే మా పిల్లలు బ్యాగులన్నీ ఓపెన్ చేసి చెక్ చేస్తారు. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించినాకనే కార్లో కూర్చోబెడతారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదో సేవ చేస్తున్నాం, వాడు ఆయనతో ఏదో వేసుకొని వచ్చి తోవల పోలీసు వాళ్ళు చెక్ అయితే దొరికినాం అనుకో, వాడు పోతాడు, బండి పోతుంది, మా పిల్లలు పోతారు, బండి నాకు నన్ను నమ్మి పైసలు ఇచ్చిన కస్టమర్ నష్టపోతాడు, నేను నష్టపోతా, అందరం నష్టపోతాం. మీరు ఇలా చూడరు న్యూస్ ఛానల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎన్నో కోట్ల మాల్ దొరికింది. అంటే మనం మంచి తోవల కంటే చెడు తోవలకు ఎక్కువ ప్రయాణం చేస్తాం. మంచిగా బతుకురా బిడ్డ అంటే ఎవరికైనా కోపం వస్తుంది. చల్ పో, ఆ ఇంట్లో వాళ్ళు ఉంటలేరు, వాళ్ళు అందరు టూర్ పోయిర్రు, పో ఇల్లు దొయిపో అంటే అది మంచి ముచ్చట. గట్లుంది ఇప్పుడు వ్యవస్థ. కానీ నిజంగా మహిళా కానిస్టేబుల్కు జోహార్లు. ఒక ఆడపిల్ల అయి ఉండి కూడా వాళ్ళని ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించిందంటే మామూలు విషయం కాదు. నిజంగా అమ్మ నువ్వు నీ కర్తవ్యాన్ని కరెక్టు వాడినావు. నువ్వు డ్యూటీలో ఉండి నీ ప్రాణత్యాగం చేసినావమ్మ. మాలాంటి వాళ్ళు ఎంతోమంది రోడ్ల మీద ఎక్కడనో అక్కడ చచ్చిపోతాం, మాకేం పెద్ద గౌరవం ఉండదు మా చావుకు. కానీ నీ చావుకు గౌరవం ఉందమ్మా. నీ ఆత్మ ఎక్కడున్నా మనశ్శాంతి ఉండాలని కోరుకుంటున్నా. నిజంగా జోహార్లు నీకు. ఓకే అమ్మ తల్లి, నమస్తే, జై శ్రీరామ్.